క్షీరాబ్ధి ద్వాదశి కార్తీక మాసంలోని శుక్లపక్ష ద్వాదశి క్షీరాబ్ధి ద్వాదశి. కృతయుగంలో దేవతలు రాక్షసులు కలిసి క్షీరసాగరాన్ని మదించిన రోజు కనుక దీనికి క్షీరాబ్ధి ద్వాదశి అని పేరు. దీనికే చిలుకు ద్వాదశి, హరిబోధిని ద్వాదశి, కైశిక ద్వాదశి, యోగేశ్వర ద్వాదశి అని పేర్లు కూడా ఉన్నాయి. ఎల్లప్పుడూ శేషశయ్యపై క్షీరసాగరంలో ఉండే శ్రీ మహావిష్ణువు ఆ రోజు శ్రీ లక్ష్మీదేవితో పాటు బ్రహ్మదేవుడు మొదలైన దేవతల అందరినీ వెంటబెట్టుకుని బృందావనానికి వస్తారని, కనుక ఆ రోజు ఎవరైతే విష్ణు పూజ చేస్తారో వారికి ఆయురారోగ్యాలు అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి అని బ్రహ్మదేవుడు చెప్పినట్లు పురాణ కథనం. క్షీరసాగరాన్ని రాక్షసులు దేవతలు మందరగిరిని కవ్వముగాను దానికి తాడుగా వాసుకి అని సర్పాన్ని చేసుకుని చిలికినప్పుడు పర్వతము సముద్రంలోనికి దించగా అది పట్టు తప్పినది. అప్పుడు శ్రీ మహావిష్ణువు కూర్మావతారము ధరించి సాగరం లోపలికి వెళ్ళి తన మూపుతో పర్వతాన్ని ఎత్తినారు. అలా దేవతలు రాక్షసులు క్షీరసాగరాన్ని మదించినప్పుడు సముద్రము నుండి మొదట హాలాహలము రాగా దాన్ని పరమశివుడు కంఠమందు ధరించి పద్నాలుగు లోకాలను రక్షించెను. తరువాత కామధేనువు, కల్పవృక్షము, ఐరావతము, చంద్రుడు మొదలగునవి ప్రభవించినవి. తదుపరి వేయి చంద్రుల కాంతులతోనూ అమృత కలశాన్ని చేతపట్టి లక్ష్మీదేవి ఉద్భవించెను. ఆ రోజు క్షీరాబ్ధి ద్వాదశి. లక్ష్మీదేవిని శ్రీ మహావిష్ణువు వివాహము చేసుకొనెను. అందువలనే ఆ రోజు శ్రీ మహాలక్ష్మి శ్రీ మహావిష్ణువులకు వివాహం చేస్తారు. కార్తీక మాసము దీపానికి ప్రశస్తమైన మాసం కనుక ముప్పై రోజులు దీపము పెట్టలేనప్పుడు కనీసం శుద్ధ ద్వాదశి, చతుర్దశి, పూర్ణిమ రోజులలో అయినా పెట్టాలి అని, అందువల్ల వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది అని శాస్త్రవచనం. దీనికి సంబంధించిన కథ కూడా ఒకటి ఉన్నది. కర్మనిష్ఠుడు అనే యతి సరస్వ సరస్వతీ నదీ తీరంలో ఉండి అక్కడ ఉన్న ఆలయాన్ని శుభ్రపరిచి ప్రమిదలలో ఒత్తులు నూనె వేసి దీపాలను వెలిగించి దేవుడిని పూజించి ధ్యానం చేసుకుంటూ ఉండేవారు. అలా ఒకసారి కర్మనిష్ఠుడు ధ్యానంలో ఉండగా ఒక ఎలుక ఆహారం కోసం వెతుకుతూ దీపపు ప్రమిద వద్దకు వెళ్ళి నూనె తాగడం ప్రారంభించినది.
అలా నూనె తాగే సమయంలో ఆరిపోయి ఉన్న ఒత్తి ఒకటి సన్నగా వెలుగుతూ ఉన్న వత్తితో చేరి వెలుగు అధికం అవ్వడం వల్ల ఎలుక నూనె తాగలేకపోయినది. కొంతసేపటికి ఎలుక ఒక దివ్య పురుషుడుగా ఉద్భవించినది. ఆ సమయంలో ధ్యానం నుంచి బయటకు వచ్చిన కర్మనిష్ఠుడు ఆ దివ్య పురుషుడిని, నీవు ఎవరు, ఇక్కడికి ఎలా వచ్చావు అని ప్రశ్నించెను. నేను ఒక ఎలుకను, చాలా కాలం నుంచి ఈ ఆలయం నాకు నివాసము. ఇలా నేను మారడానికి కారణం ఏమిటి అని కర్మనిష్ఠుడిని అడిగాను. కర్మనిష్ఠుడు దివ్యదృష్టితో చూచి ఇలా చెప్పెను. జైనుని గోత్రంలో పుట్టిన నీవు సదాచార వంశస్థుడు అయినా సదాచారాలను పరిహసించి దాన ధర్మాలను వ్యతిరేకించేవాడవు. అందువల్ల ఎలుక జన్మ ఎత్తితివి. దేవుని ముందు పెట్టి ఆరిపోతున్న దీపాన్ని వెలిగించావు. అందువల్ల నీ పాపాలు నశించి దివ్య పురుషుడివి అయ్యావు. ఇక నీకు జన్మ లేదు, వైకుంఠం వెళ్ళి సుఖంగా ఉంటావు అని పలికెను. క్షీరాబ్ధి ద్వాదశి నాడు చేసే స్నానము సర్వ పుణ్యతీర్థాలలో చేసే స్నాన ఫలము లభించును. ఆ రోజు పండ్లు దక్షిణతో కూడిన తాంబూలాలతో పండితులకు ఇవ్వడం వల్ల ఇహంలో సౌఖ్యము, పరంలో మోక్షము లభిస్తాయి. తులసి బృందావనం పక్కనే ఉసిరి మొక్కను ఉంచి తులసిని అష్టోత్తరాలతో పూజించటం వల్ల అనంతమైన పుణ్యఫలం కలుగుతుంది. విష్ణువు నిద్ర నుండి మేలుకొనిన మరుసటి దినమే క్షీరాబ్ధి ద్వాదశి. అంతటి దివ్యమైన పవిత్రమైన పుణ్య దినం క్షీరాబ్ధి ద్వాదశి.